ఈ దైవజనుడి గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు యాభై ఎనిమిదవ కీర్తన పదకొండవ వచనం చివరి లైన్ నేను చదువుతున్నాను. నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడని మనుష్యులు ఒప్పుకొందురు. నిశ్చయముగా దైవజనుని విషయంలో దేవుడు తీర్పు తీర్చే దేవుడు, మన దేవుడు తీర్పు తీర్చే దేవుడు లోకంలో ఇంకా బ్రతికే ఉన్నాడు. ఆయన మనం ఆరాధిస్తున్న దేవుడు సజీవుడైన వాడని ఎవరు ఒప్పుకుంటారంట? మనుషులందరూ ఒప్పుకోబోతున్నారు. ఆయన బిడ్డల్ని ముడితే ఆయన కనుగుడ్డును ముట్టినట్టే. అది అపవాది ముడి ముడితే నిశ్చయముగా దేవుడు న్యాయము తీర్చు దేవుడు ఈ లోకంలో ఇంకా ఆయన పిల్లల పక్షాన ఉన్నాడని మనుషులు అందరూ ఒప్పుకునే రోజు ఒకరోజు మనం ఈ దైవజనుడి విషయంలో రాబోతుందని మనం నమ్మి విశ్వసిస్తున్నాం. అవును, వీరి దేవుడు న్యాయం తీర్చే దేవుడు, అవును వీరి దేవుడు తీర్పు తీర్చే దేవుడు అని రేపు లోకంలో ఉన్న మనుషులందరూ ఒప్పుకోబోతున్నారు. దేవుడు మనకు నేర్పించిన మార్గం ఏంటంటే శత్రువులను కూడా ప్రేమించాలి. యేసుక్రీస్తు వారి సువార్తను ఆటంకపరుస్తున్నారు. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి సేవకుల్ని లేకుండా చేయాలని ఒకవేళ నిజంగా అదే ఆలోచన ఏదైతే అందరికి అనుమానం ఉందో ఆ కోణంలోనే జరిగిపోయి సేవకుడు కానీ ఇలాగ అయిపోయి ఉంటే, ఆ దుష్టులు ఎవరైతే ఒకవేళ ఉంటే వారు నశించిపోతే సాతాను గెలిచినట్ట, వారు రక్షింపబడి దేవుని కౌంట్లోకి వస్తే అసలు వాడికి వెర్రితనం వెర్రి పుట్టిద్దా? మనకేమనిపిస్తుంది అంటే సహజంగా మనకి అన్యాయం చేసినప్పుడు దేవా నువ్వు న్యాయం తీర్చడానికి రా, తీర్పు తీర్చడానికి రా అన్నప్పుడు మనకి ఎవరైతే అన్యాయం చేస్తారో వాళ్ళు నష్టపోతే, వాళ్ళు నశించిపోతే అబ్బా మా దేవుడు మాకు న్యాయం చేశాడే అనిపిస్తుంది. కానీ వాస్తవంగా ఆత్మీయ లోకంలో చూస్తే ఏం జరుగుతుంది అని అంటే, మనకి అన్యాయం చేసిన వాడు నశించిపోతే వాస్తవంగా గెలిచేది ఎవరంటే సాతాను గెలుస్తాడు. కానీ లోకం దృష్టిలో ఎలాగ ఉంటదంటే మనమే గెలిచినట్టు ఉంటది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనకేం కావాలంటే సహనం కావాలి, ఓర్పు కావాలి. కీడును సహించండి అని తిమోతి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో చివరి వచనము, కీడును సహించువాడుగాను ఉండాలి. దేవుని పిల్లలు కీడును సహించే వారిగా ఉండాలి. ఈ రోజు కీడును మనం సహిస్తున్నాము కేవలం యేసుక్రీస్తు వారిని బట్టి మాత్రమే. ఆయన స్వభావాన్ని మనలో ఆయన పెట్టిన విధానాన్ని బట్టి ఈ రోజు మనం ఇలా మారిపోయాం. క్రైస్తవులు విశ్వాసులు అందరూ కూడా ఈ రీతిగా మారిపోవడానికి కారణం ఎవరైనా ఉన్నారంటే ఆయన కరుణామయుడైన యేసుక్రీస్తు వారు మాత్రమే. లేకపోతే ఎవరికింత ఓపిక ఉండదు, ఎవరికింత సహనం ఉండదు. క్షమిస్తున్నాం మేము అని ఎవరు చెప్పలేరు. మేము క్షమిస్తున్నాము, మేము సహిస్తున్నాము, రక్షించబడాలని ప్రార్థిస్తున్నాము ఎవరు అనుకోవట్లేదు. క్రీస్తు ప్రేమను బట్టి మాత్రం ఈ రోజు ఇంత సహనం వచ్చింది. ఒకవేళ దుష్కార్యమే జరిగి ఉంటే ఆ సేవకుడి పట్ల ఎవరో బయటికి రావాలని అంతే. కానీ వచ్చిన తర్వాత ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, కుటుంబ సభ్యులే చెప్పారు ఏంటి, క్షమిస్తున్నామని. దేవునికి స్తోత్రం. ప్రార్థన మనం ఏం చేయాలంటే నిజంగా ఒకవేళ ఇది దుష్కార్యమైతే, దుష్టులే చేసి ఉంటే వారందరూ మారు మనస్సు పొందాలి. అప్పుడు కదా సాతాను దుర్గాలన్నీ కుప్పకూలిపోయాయి.